నేను సవరగామ మావాల జెండా మోసుకుంటా ఉన్నా. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కాడికెళ్ళి పాత సీనియర్ కార్యకర్తలకు పదవులు ఇవ్వాలని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఆదిలాబాద్లా ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి ప్రేమతోని దర్శనాల సంటికి మార్కెట్ చైర్మన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నేను 3 నెలల కాడికెళ్ళి భట్టి విక్రమార్కకి ఇచ్చిన అప్లికేషన్, సీతక్కకి ఇచ్చిన, మరి వినోద్కి ఇచ్చిన, తుమ్మల నాగేశ్వరరావుకి ఇచ్చిన, అందరి కాళ్ళు పట్టుకుంటున్నా. నేను ఒక దళిత బిడ్డని. నేను 40 సంవత్సరాల నుంచి రామచంద్రరెడ్డి సాబ్ తర్వాత నేనే సీనియర్ కార్యకర్త. పాయల్ శంకర్ ఇంటికి పోలే, జోగురామన్ ఇంటికి పోలే, మా అమ్మ కడుపులోకి వెళ్ళి పుట్టిన కాడికెళ్ళి కాంగ్రెస్లోనే ఉన్నా. బీసీలు 3 సార్లు చేసిండ్రు, రెడ్డిలు 2 సార్లు చేసిండ్రు, ఎస్సీ మాలా చేసింది. మాదిగ దళితుణ్ణి నేను ఓట్లు వేసేటప్పుడే కనిపిస్తాను. దర్శనాల సంటి ఓట్ల కొరనకు జైనథ్ మండల్, బేల మండల్ మొక్కరానోని కాళ్ళు మొక్కినా, ఒక్క వాట్సాప్ మాట్లాడినా, నా పానంకు తెగించి వాట్సాప్ మాట్లాడినా, నన్ను సూర్య బనాంచి వాట్సాప్ మాట్లాడిపించిండు. నా భార్య పిల్లలు కూడా నా మర్డర్ చేస్తే నాకు అన్నం పెట్టే దాత వాళ్ళు. నేను ధనం అడుగు లేను, ధాన్యం అడుగు లేను. ఒక పదవి మార్కెట్ చైర్మన్ అడుగుతున్నా. 3 నెలల కాడికెళ్ళి సీతక్క కాళ్ళు పట్టుకున్నా, తుమ్మల నాగేశ్వరరావు కాళ్ళు పట్టుకున్నా, భట్టి విక్రమార్క కాళ్ళు పట్టుకున్నా, కంది శ్రీనివాసరెడ్డి కాళ్ళు పట్టుకున్నా. నేనేం అన్యాయం చేసినా? కాంగ్రెస్లా 40 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ ఉన్నా, కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ లేకున్నా కాంగ్రెస్లోనే ఉన్నా. నేను సీతక్కకి ఏం అన్యాయం చేసినా, తుమ్మల నాగేశ్వరరావుకి ఏం అన్యాయం చేసినా, భట్టి విక్రమార్కకి ఏం అన్యాయం చేసినా, కంది శ్రీనివాసరెడ్డికి ఏం అన్యాయం చేసినా? నేను ఒక పేద బిడ్డని, పాలమ్ముకొని బతుకుతా. వ్యవసాయం గంగల పెట్టి సంవత్సరం నర నుంచి నా భార్య దగ్గరికి వెళ్ళి డోకర్ లోన్ పైసలు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని పాగలైనతో తిరుగుతున్నా. పాలు అమ్మితే పాల డబ్బాలు కేంద్రం కాడ వారేసి జైనథ్ బేల మండల్లా మొక్కరానోని కాళ్ళు మొక్కినా. నేను ఒక మార్కెట్ చైర్మన్ అడుగుతున్నా. మాదిగ బిడ్డని, దళిత బిడ్డని, ఆఖరి 60 సంవత్సరాల ఏజ్ నాది. నేను 18 ఏళ్ళ పోరం తీరు తిరుగుతా. నేను ఫికర్ పెట్టుకోను. కాంగ్రెస్ అంటే నా కన్న తల్లి తీరు. రేవంత్ రెడ్డిని 10,000 వందనాలు. రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కి, కంది శ్రీనివాస్ రెడ్డి కాళ్ళు మొక్కి అడుగుతున్నా, నాకు మార్కెట్ చైర్మన్ ఇవ్వకపోతే నా కుటుంబంతో సహా ఆరుగురం పురుగుల మందు తాగి కలెక్టర్ ఆఫీస్ ముంగట సస్తామని నేను శుభముఖ్యంగా చేస్తూ చెబుతున్నాను. నాకు మొన్న వచ్చిండు రేవంత్ రెడ్డి సభనాడు.
ఏదో ఊరట బీసీ బిడ్డ మార్కెట్ చైర్మన్ ఇస్తామని పక్కల పొంటి అంతా నాకు తెలిస్తే నేను ఇలా నాకు ఆయుషం ఆగక నేను ఇలా ప్రెస్ మీట్ పెట్టినా. నేను 60 సంవత్సరాల ఏజ్ నాది, లాంటి ఒక 10 సంవత్సరాలు బతుకుతాను, రేపే చస్తాను. మార్కెట్ పదవి అడుగుతున్నా, నేనేమన్నా ఆస్తి అడుగులేను, దైవం అడుగులేను, మార్కెట్ ఆఫీసును కూడా పోయి నా ఇంటికాడ పెట్టుకుంటాను లేను. ఆదిలాబాద్ రెడ్డిలు ముస్లిమ్స్ సంటికి మార్కెట్ చైర్మన్ అని ఒక నెల కాడికెళ్ళి నమస్తే మార్కెట్ చైర్మన్ అంటున్నారు. కందు శ్రీనివాసరెడ్డికి నీకు 10,000 వందనాలు, నాకు మార్కెట్ చైర్మన్ ఇవ్వాలని కోరుకుంటున్నా. 60 సంవత్సరాలు అయింది నా ఏజు. లాంటి 10 మొన్న రాఠోడ్ రమేష్ ఒక నెల లోపల చచ్చిపోయా, టి శ్రీనివాసరెడ్డి చచ్చిపోయా. నేను చచ్చిపోతే నాకు 40 సంవత్సరాల్లో ఏ పదవి ఇచ్చిండు? నేను ఒక పదవి కోరుకుతున్నా కందు శ్రీనివాసరెడ్డికి. నేను ఒక బిడ్డను అనుకో, కొడుకును అనుకో, ఏమని అనుకో, నాకు మార్కెట్ చైర్మన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
రైట్.